హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మండే రోజు చేసిన వ్లాగ్కి సెకండ్ పార్ట్ అనమాట. ఆ రోజు పిల్లల్ని రెడీ చేసే వరకు అయితే నేను నిన్నటి వీడియోలో చేయించాను కదా. ఇంకా పిల్లలు రెడీ చేసిన తర్వాత వాళ్ళిద్దరికైతే అన్నం పెట్టేశాను. పాలకూర రైస్ చేశాను కదా. నిన్న సండే రోజు నైట్ అయితే చికెన్ వండానమాట. మా సారు సండే రోజు చికెన్ తినరు, ఆయన కూడా చికెన్ ఎందుకు వండానంటే మా ఇంటి ముంగడ ఆంటీ వాళ్ళ అబ్బాయి వచ్చారనమాట, బీహార్ వాళ్ళు. వాళ్ళైతే బ్రాహ్మణ్స్ కదా, వాళ్ళు చికెను ఇంట్లో వండుకోరనమాట. ఆంటీ వాళ్ళ పిల్లలు ఎప్పుడు వచ్చినా సరే నేనే ఇంట్లో చికెన్ వండి వాళ్ళకైతే అన్నం పెడతాను. వాళ్ళకి చికెన్ అంటే చాలా ఇష్టము. ఇంకా అప్పుడప్పుడు ఆంటీకి చికెన్ పంపిస్తూ ఉంటానన్నమాట. మా అంకుల్ ఏమో తినరు, తనకు చికెన్ తింటే ఎలర్జీ అని చెప్పేసి తను తినరు. ఆంటీ ఒక్కతే కదా, ఇంకా ఇంట్లో వాళ్ళు బ్రాహ్మణ్స్ కావడంతో చికెన్ అనేది వండుకోరు అనమాట. ఇంకా ఎప్పుడైనా సరే వాళ్ళు వాళ్ళ పిల్లలకైతే నేనే చికెన్ చేసి పెడుతూ ఉంటాను. ఇంకా ఆ అబ్బాయి వచ్చాడు, మళ్ళా రేపటి ఎల్లుండి పోతారేమో అని చెప్పేసి నిన్న సండే అయినా సరే మా సార్ చికెన్ తీసుకొస్తే చికెన్ అయితే వండేసాను అనమాట. కొన్ని పీసెస్ మిగిలినాయి పిల్లలకి. అది ఈరోజు పాలకూర రైస్ చేశాను కదా, వేరే కర్రీ అయితే ఏం వండలేదు, అందుకే కొంచెం చికెన్ వేసాను. నిన్న టమాటో కర్రీ వండాను అనమాట మార్నింగ్ సండే రోజు. ఆ కర్రీ అయితే అట్లనే ఉంది, అంటే సగం అయిపోయింది, కొంచెం ఎక్కువనే వండేసాను. ఒక మూడు నాలుగు రోజులు టమాటో కర్రీ మంచిగా ఉంటుంది అనమాట, ఖరాబ్ కాదు. అందుకే నేను ఇంకా ఆఫ్టర్నూన్ కర్రీ వండలేదు, నైట్ చపాతీ చేసి వేరే పొటాటో కర్రీ వండొచ్చని ఇంకా మధ్యాహ్నం అయితే కర్రీ వండలేదు. నేను ఫ్రెష్ అయిన తర్వాత ఇక్కడైతే జొన్నలు, రాగులు, సజ్జలు ఇవన్నీ అయితే మంచిగా కడిగేసిన తర్వాత గాలిస్తున్నాను. ఇంటి దగ్గర మన అమ్మ వాళ్ళు అయితే ఈ గాలించడము ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఏవైనా సరే ధాన్యాలలో ఖచ్చితంగా ఎంతో కొంత ఇసుక అనేది కలుస్తూ ఉంటుంది కదా, మరి దాన్ని చాటలో పోసుకొని చేతితోని ఇప్పుడు కేజీలు కేజీలు ఉన్న వాటిలో చూడడం చాలా కష్టం కదా, అలా అని చెప్పేసి వదిలేయలేము. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి ఆ ధాన్యాలను తీసుకొని ఫస్ట్ అయితే కడుగుతాం కదా, కడిగిన తర్వాత దాని నిండా నీళ్ళు తీసుకోవాలి. ఇంకో గిన్నెలోకి ఫస్ట్ ఏం చేస్తాం, ఆ గిన్నెలో ఉన్న నీళ్ళు కొన్ని కొన్ని ఇట్లా పోసుకోవాలన్నమాట. పోసుకొని ఆ గిన్నెని అటు ఇటు అంటే మంచిగా వచ్చేస్తుంది అనమాట, ఇసుక కూడా ఏమి ఉండదు. అట్లయితే గాలిస్తారు. ఒకవేళ మీకు తెలియకపోతే మీ ఇంట్లో వాళ్ళని అడగండి, ఖచ్చితంగా చెప్తారనమాట. ఆ తర్వాత ఒక గిన్నెలోకి అయితే పెసర్లు తీసుకున్నాను, ఐదు కప్పుల పెసర్లు, వన్ అండ్ హాఫ్ కప్ అయితే బియ్యం తీసుకొని అయితే కడిగేసి పక్కన పెట్టాను. ధనియాలు కూడా కడిగేసాను అనమాట పౌడర్ చేయడానికి. తర్వాత స్ప్రౌట్స్ నానబెట్టుకున్నాను, అల్లం నానబెట్టాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఇంకా మొన్న తీసాను అనమాట వెల్లిపాయలు, ఇంకా పేస్ట్ చేయలేదు. ఇప్పుడైతే ఇవన్నిటిని వాష్ చేసుకున్నాను కదా, అవి బయట ఎండబెట్టడానికి తీసుకెళ్తున్నాను అనమాట. ఈ సజ్జలు, ఈ జొన్నలు, ఈ రాగులు మా ఇంట్లో ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. అప్పుడప్పుడు ఏం చేస్తా అంటే చపాతీ పిండిలో కలిపి చపాతీ చేస్తూ ఉంటాను. కానీ ఈ సార్ అయితే మా సార్ అయితే పొద్దున ఎంటీ స్టమక్లో అయితే ఈ పౌడర్ని ఉడకబెట్టుకుని తాగుతాడంట. మళ్ళీ మొన్న ఏదో వీడియో చూసిండు, ఆయన ఏం చేస్తాడంటే మా సారు వారానికి ఒకసారి మూడు నాలుగు కొత్త వీడియోలు చూస్తాను. వాళ్ళు హెల్త్ గురించి మళ్ళీ ఇవి తినాలి అవి తినాలి అని చెప్తారు కదా, అవి తింటారనమాట. ఒక వారం తిని మళ్ళీ ఆ తర్వాత బంద్ చేస్తాడు. ఏమనంటే నువ్వు నాకు రెగ్యులర్గా ఇయ్యలేదు, నువ్వు నాకు గుర్తు చేయలేదు అని చెప్పేసి మా సార్ చెప్తారు. ఇక అయినా కూడా మనం ఏం చేస్తాం, తినేటోళ్ళకి వాళ్ళకి అన్నీ గుర్తుండాలి. నువ్వు ఈరోజు ఈ పౌడర్ తాగాలి, ఈరోజు నువ్వు ఇది చేయాలి అది చేయాలి అని చెప్పేసి మనం ఏం చెప్తాం చెప్పండి. మా సారేమో నేనే ఇవ్వనని చెప్పేసి మా సార్ నన్ను అంటాడు. ఫస్ట్ అయితే వీటిని బయట సాపేసి ఎండబెట్టేసాను. ధనియాలు కూడా డైరెక్ట్గా నేను పౌడర్ అనేది చెయ్యను అనమాట. వాటికి కూడా మస్తు దుమ్ము మట్టి ఉంటుంది కదా, ఫస్ట్ కడిగిన తర్వాత ఎండలో ఎండబెట్టిన తర్వాత ఆరిపోతాయి కదా, ఆ తర్వాత ఫ్రై చేసిన తర్వాత ధనియాల పౌడర్ అనేది చేస్తానన్నమాట. ఇక్కడ పెసర్లు బియ్యం ఇవి నానబెట్టాను కదా, ఇవి దోశ చేస్తాను. అంటే పెసరట్టు కోసం ఇలా పౌడర్ అనేది రెడీ చేసుకుంటాను. ఇప్పుడు వరకు నేను నా వీడియోలో ఆ పౌడర్ అనేది నేను చూపించలేదన్నమాట. నేను ఆ పెసరపిండితోని నైట్ టైం దోశలు చేస్తుంటాను మా సార్ కోసము. మీ అందరికీ నా నైట్ రొటీన్ అనేది చూపించాను కదా, అందుకే మీకు ఇప్పటి వరకు ఆ పెసరపిండితోని దోశలు అయితే చూపించలేదు. ఒకరోజు మార్నింగ్ టైము టిఫిన్ చేసినప్పుడు కంపల్సరిగా నేను చూపిస్తాను. అప్పుడప్పుడు పెసరట్టు దోశలు వేస్తుంటాను కదా, ఇదే పౌడర్తోని నేను వేస్తానన్నమాట. ఇంకా పిల్లల్ని ఇద్దరిని రెడీ చేశాను. వాళ్ళైతే అన్నం తినేసారు కదా, టైం వచ్చేసి లెవెన్ థర్టీ ఆ పైన అయిపోతుందనమాట. ఇంకా నేనైతే అన్నం పెట్టుకుంటున్నాను. నిన్న నైట్ వండిన చల్లన్నం ఉందనమాట. పిల్లలకేమో ఇలా పాలకూర రైస్ అయితే కొంచెం పక్కన పెట్టేసి నేను కొంచెం వేసుకున్నాను. ఇంకా నైట్ వండిన చికెను అది వచ్చేసి ఇంకా తెల్లన్నం అనమాట. అన్నం తినేసిన తర్వాత ఒక చిన్న కేక్ అయితే చేస్తున్నాను. చెప్పాను కదా నేను సాటర్డే రోజు కేక్ చేసిన అని చెప్పేసి, సండే రోజు విప్పింగ్ క్రీము అట్లనే పెట్టిన, చాలా మిగిలిపోయిందనమాట. ఆ క్రీమ్ని వేస్ట్ చేయడం ఎందుకు, ఒక చిన్న కేక్ చేద్దాం అన్నట్టుగా మళ్ళీ పావు కిలో కేకు ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది, ఇంకోటి ఒక డిజైన్ అన్నా ప్రాక్టీస్ చేయొచ్చు అని చెప్పేసి నేను ఇక్కడ పావు కిలో కేక్ అయితే బేస్ రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పావు కప్పు పెరుగు, పావు కప్పు షుగర్ తీసుకొని అయితే మంచిగా మిక్స్ చేసేసుకొని తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్, మళ్ళీ half table spoon vanilla essence వేసుకొని కలిపేసుకున్నాను. నేను చేసేది పావు కిలో కేక్ కాబట్టి హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, half table spoon baking powder, దాంట్లో తక్కువ బేకింగ్ సోడా అయితే తీసుకొని జల్లించుకున్నాను అనమాట. మొన్న ఒక సిస్టర్ చెప్పారు వన్ కేజీ కేక్కి టూ కప్పు మైదా అవసరం లేదని చెప్పారు. సిస్టర్ మీరైతే చాలా కరెక్ట్గా చెప్పారు. కానీ ఏంటి అంటే నేను చేసే స్పాంజ్ ఉంది కదా, అది హైట్ అనేది ఎక్కువగా రావట్లేదు అనమాట. ఇప్పుడు మనం వన్ కేజీ కేక్ చేయాలంటే కొంచెం హైట్ ఉండాలి, దాంట్లో మళ్ళీ త్రీ లేయర్స్ మనం కట్ చేసుకుంటాం కదా. నేను చేసిన కేక్కి త్రీ లేయర్స్ అయితే సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి నేనైతే కొంచెం ఎక్స్ట్రా అయినా పర్లేదు పిల్లలకి ఉంటుంది ఒక లేయర్ ఎక్స్ట్రా తీస్తే అని చెప్పేసి నేను టూ కప్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే బ్యాటరు కొంచెం కలిపేసుకున్నాను. నేను కలిపేటప్పుడు టూ టేబుల్ స్పూన్ అంతా కొంచెం మిల్క్ అయితే యూస్ చేసి ఇలా అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్సే బేక్ చేసుకున్నాను. అయినా కూడా నేను వాడేది కరెంట్ హీటర్ కాబట్టి నా కేక్ అనేది మాడిపోయింది. ఈరోజు ఈ పావు కిలో కేక్ చేయడం వల్ల నాకైతే ఒక విషయం అయితే క్లారిటీగా అర్థమైంది. ఏంటి అంటే నేను హీటర్ మీద ఈ పావు కిలో కేక్ చేశాను కదా, చేయడం వల్ల కేక్ అనేది మాడిపోతుంది. హీటర్ ఏంటి అంటే ఎప్పుడు ఒకే ఫ్లేమ్ ఉంటుంది అనమాట, దాన్ని తక్కువ ఎక్కువ పెట్టరాదనమాట. నేను అందుకే ఇంకా నాకు అర్థమైపోయింది, ఎప్పుడైనా సరే పావు కిలో కేక్ చేసినప్పుడు నేను గ్యాస్ మాత్రమే యూజ్ చేయాలి. హీటర్ యూజ్ చేస్తే కేక్ అనేది మాడిపోతుంది, టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది అని అయితే నేను ఈరోజు అయితే తెలుసుకున్నాను. చెప్పాను కదా మొన్న బటర్ఫ్లై కేక్ చేశాను కదా, పింక్ కలర్ విప్పింగ్ క్రీమ్ అయితే మిగిలిపోయింది. నేను ఏం చేశానంటే డైరెక్ట్గా ఫ్రిడ్జ్ నుంచి తీసినప్పుడు క్రీమ్ అనేది మంచిగా హార్డ్గానే ఉందనమాట, మెల్ట్ అనేది అవ్వలేదు. అయితే నేను అలాగే మళ్ళీ బీట్ చేయకుండా ఈ క్రీమ్ని అయితే యూస్ చేస్తున్నాను. ఇలా యూస్ చేయడం వల్ల ఈ విప్పింగ్ క్రీములో కొంచెం బబుల్స్ అనేవి ఎక్కువగా ఫామ్ అయినాయి. ఫస్ట్ ఏంటంటే నేను ఒక లేయర్కి క్రీమ్ పెట్టుకున్నాను అనమాట. ఆ క్రీము అంటే ఆ లేయర్ నేను పైన పెడితే కేక్ అనేది మంచిగా వస్తుందని చెప్పేసి ఇంకో లేయర్ తీసుకున్నాను. పింక్ అనగానే ఇంకా మా విషయం ఏం చెప్పిందంటే, మమ్మీ నువ్వు స్ట్రాబెర్రీ కేక్ చేయక చాలా రోజులు అయింది కదా, నువ్వు చెయ్యి అంటే, ఇప్పుడు ఈ చిన్న కేక్ కూడా నేను స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అయితే చేద్దామని ఇలా ఐసింగ్ అయితే చేసేస్తున్నాను. ఒక చిన్న కేకు ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది, చూడడానికి ముద్దుగా ఉంటుంది కదా అని చెప్పి ఈ కేక్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ మనకి ఎప్పుడైనా సరే పావు కిలో కేక్ ఆర్డర్ ఒకవేళ వస్తే మనకు కొంచెం రెసిపీ కూడా వచ్చినట్టు ఉంటుందిగా అని చెప్పేసి ఈ కేక్ చేశాను. స్పాంజ్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది, కానీ కేక్ బేక్ చేసుకోవడానికి నాకు ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది కదా. ఆ తర్వాత కూడా కేక్ అనేది కొంచెం మాడిపోయింది. ఇంకా నేను గ్యాస్ మీద కేక్ చేయాలి కానీ హీటర్ మీద పావు కిలో కేక్ చేయొద్దు అన్నట్టుగా నాకైతే అర్థమైందని చెప్పాను కదా. ఇంకా అట్లయితే ఈరోజు ఈ కేక్ గురించి తెలుసుకున్నాను. ఇంకా ఐసింగ్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా ముద్దుగా అనిపిస్తుంది. నేను పెద్ద కేక్లకి ఇలా ఐసింగ్ చేసినప్పుడు సైడ్ కనిపిస్తుంది కదా, కానీ ఈరోజు ఈ కేక్ అయితే మంచిగా ఫినిషింగ్ చేశాను అనమాట. సైడ్కి ఒక లైన్ లాగా అస్సలు రాలేదు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ వేరే కేక్స్ చేసినప్పుడు కూడా అంతే పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పేసి అట్లా అనిపిస్తుంది. కాకపోతే అప్పుడు ఏమిటో తెలీదు, క్రీమ్ మంచిగా ఈవెన్గా అప్లై చేసినా కూడా పక్కకి ఆ కేక్ అనేది సైడ్కి కనిపిస్తూ ఉందన్నమాట.
అయితే ఈ కేక్లో కొన్ని టిప్స్ అయితే నేను యూస్ చేస్తున్నాను. ఏంటి అంటే ఇప్పుడు మనం పాలెట్ నైఫ్ని పెట్టి పక్కన ఇట్లా స్క్రాప్ చేస్తాం కదా, అప్పుడు ఏంటి అంటే పాలెట్ నైఫ్ అనేది ఖచ్చితంగా బోర్డ్కి టచ్ అయి ఉండాలి. ఇలా కొంచెం పైకి ఉన్నా కూడా మనకు ఈవెన్గా ఫినిషింగ్ అనేది రాదు అని చెప్పేసి అయితే ఒక యూట్యూబర్ చెప్పారు. ఇంకా పైన కూడా మనం ఫినిషింగ్ చేసేటప్పుడు ఇప్పుడు పాలెట్ నైఫ్ ఒకవైపు ఏమో కిందికి ఉండాలి ఫినిషింగ్ ఇట్లా చేసేటప్పుడు, ఇంకో వైపు ఏమో కొంచెం పైకి లేచినట్టుగా ఉండాలన్నమాట. అలా అయితేనే మనకు కేక్ అనేది పైన సాఫ్ట్గా వస్తుందని చెప్పేసి నాకైతే ఆ యూట్యూబర్ చెప్పారు. అలానే నేనైతే ఈ కేక్ని ఐసింగ్ చేసేసాను. అయితే పైన ఫ్లవర్స్ వేద్దాం అనుకున్నాను, అదే అండి రోజ్ ఫ్లవర్స్ వేద్దామంటే కేక్ ఏమో చిన్నగా ఉంది, అందుకే చిన్నగా పెటల్స్ లాగా వేసేసాను అనమాట. ఇంకో మూడు ఫ్లవర్స్ వేసాను కదా, వాటికి క్రీమ్ సరిపోయింది. ఇంకా సైడ్కి వేసిన ఫ్లవర్స్కి అయితే సరిపోలేదనమాట, అందుకే ఒక నాలుగు పెటల్స్ వేసి వదిలేసాను. ఇంకా తర్వాత స్ట్రాబెర్రీ క్రష్ ఉండే కదా, ఇలా సైడ్కి అయితే వేసేసుకున్నాను అనమాట. కేక్ చేశాను. చేసిన తర్వాత ఇంకా పిల్లలు అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. వాళ్ళకి చిన్న కేకు తెగ నచ్చిందనమాట. ఇంకా పింకు అంటే వాళ్ళిద్దరికీ ఫేవరెట్. ఫస్ట్ ఏమో విషుకి ఫేవరెట్ పింక్ కలరు. ఇంకా తను నీ ఫేవరెట్ కలర్ ఏంటి అంటే పింక్ పింక్ అని చెప్పడం వల్ల కన్నయ్య కూడా అదే కలర్ ఇష్టం అయిపోయింది. కేక్ కట్ చేద్దాం నాన్న అంటే మమ్మీ నేను కట్ చేస్తా అన్నారు. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళిద్దరితో కట్ చేయించాను. ఇంకా తర్వాత నేను తీసుకొని కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా పొద్దున్న నుంచి ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాను కదా, పిల్లలు కూడా సరిగ్గా అంత మంచిగా ఏం ఆడుకోలేదు. వాళ్ళు అన్నం తిన్న తర్వాత వాళ్ళిద్దరే ఆడుకుంటున్నారు. నాతో ఈరోజు టైం స్పెండ్ అనేది చేయలేదన్నమాట. అందుకే నేనేం చేశాను, కేక్ చేసిన తర్వాత మేము ముగ్గురం కలిసి తింటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది, వాళ్ళకు కూడా రిలాక్స్గా ఉంటుంది అనమాట. మా మమ్మీ నాతోనే ఆడుకుంది అని చెప్పేసి వాళ్ళు కూడా ఫీల్ అవుతారుగా, అందుకే కేక్ కట్ చేసి ముగ్గురం కలిసి అయితే మేము తినేస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే నేను మండే రోజే ఈ కేక్ చేసుకొని ముగ్గురం అయితే తినేసామన్నమాట. ఈ కేక్ చేశానని మా సార్కి కూడా తెలీదు, ఈ వీడియో చూసిన తర్వాత తనకైతే తెలుస్తుంది. ఇంకా నేను కేక్ సామాన్లు అన్నీ సర్దేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా సరే కేక్ సామాన్లు బయటకు తీస్తాను కదా, మళ్ళీ అన్నీ ఆ కార్టు డబ్బాలోనే పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడు బీటర్ చూస్తారు కదా, నాకు వచ్చేటప్పుడు కవర్లో వచ్చేసింది కదా ప్యాక్ చేసి, అలానే ప్యాక్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడో ఒకసారి నేను కేక్ చేస్తాను కదా, రెగ్యులర్గా చెయ్యను. అందుకే ఏంటి అంటే ఉన్న వస్తువుల్ని కొంచెం జాగ్రత్తగా అయితే పెట్టేసుకుంటానన్నమాట. ఇక్కడ నాకు టేబుల్ ఉంటుంది బెడ్రూమ్లో, ఆ టేబుల్ కింద ఒక నాలుగు బాక్సుల నిండా నా కేక్ సామాను ఉంటుంది. కేక్ చేసేదేమో తక్కువ, సామాను కొనేదేమో ఎక్కువ, అట్లా అయిపోతుంది అనమాట నాకు. అయితే మొన్న బటర్ఫ్లై కేక్ చేశాను కదా, మా అక్క వాళ్ళకి కూడా చాలా నచ్చిందంట ఆ కేకు. ఫోన్ చేశారనమాట నిన్న మొన్న ఫోన్ చేసి బటర్ఫ్లై కేక్ ఎట్లా చేసినా మంచిగా ఉంది, మేము కేక్స్ చేస్తే మాకు చెయ్యి వస్తుందా అని చెప్పేసి అక్కలు అడుగుతున్నారు. వాళ్ళకంట నా కేకు తినాలనిపిస్తుందంట, అంటే టేస్ట్ చేయాలనిపిస్తుందంట. ఎప్పుడు కేక్ చేసుకొని మీరే తింటారా అని ఇక మా కోసం చెయ్యవా అని చెప్పేసి మా అక్కలు అడుగుతూ ఉన్నారనమాట. ఇంకేంటి అంటే నేను ఇంతకుముందు అప్పుడప్పుడు ఇంట్లో కేక్ చేసేదాన్ని. ఎప్పుడు మా సంధ్య బర్త్డేకి, శివ బర్త్డేకి, చింటు బర్త్డేకి అప్పుడు చేసేదాన్ని అనమాట. అప్పుడు విప్పింగ్ పౌడర్ అయితే ఒకసారి యూస్ చేశాను, కానీ అంత పర్ఫెక్ట్గా కేక్ అయితే రాలేదన్నమాట. ఇంకా ఇప్పుడైతే మంచి మంచి కేక్స్ చేస్తున్నాను కదా, యూట్యూబ్లో వీడియో పెట్టిన ప్రతిసారి అక్క వాళ్ళు ఫోన్ చేసి మీరే చేసుకొని తినుర్రి, కేకులు అన్నీ అక్కడనే తినుర్రి, ఇక్కడికి వచ్చినాక చేయకూరని అని చెప్పేసి అక్కలు అంటున్నారు అనమాట. ఇంకా నేను ఏం డిసైడ్ చేసుకున్నానంటే ఇప్పుడు మేలో ఇంటికి వెళ్తాను కదా, ఇంటికి వెళ్ళేటప్పుడు బీటరు తర్వాత కొన్ని ఎసెన్స్లు ఉన్నాయి కదా అది తీసుకొని పోతాను. అక్కడ కూడా మనకు విప్పింగ్ క్రీమ్ దొరుకుతుంది. మళ్ళీ ఇంకా నా దగ్గర ప్లాస్టిక్ది టర్న్ టేబుల్ ఉంది, ఆ రెండు తీసుకెళ్తానమాట. ఇంకా మిగతా వస్తువులన్నీ ఏముంటుంది, ఫిల్లింగ్లోకి ఏదో ఒక క్రష్లు అయితే మనం కొనుక్కోవచ్చు. లేదు అంటే అవి బ్లాక్ వైట్ చాకో చిప్స్ ఉన్నాయి కదా, అవి యూస్ చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకునే కేక్కి అంత డెకరేషన్ అయితే అవసరం ఉండదు కదా. మా వాళ్ళకైతే సమ్మర్లో కేక్స్ చేద్దామని చెప్పేసి నేనైతే డిసైడ్ అయిపోయాను. ఇంటికి వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా ఈ బీటరు టర్న్ టేబుల్ అయితే తీసుకెళ్ళాలి. అలాగే నోజిల్స్ కూడా తీసుకెళ్తాను. ఇంకా ఏమైనా కలర్స్ ఉంటే అవి తీసుకెళ్తాను అనమాట. మళ్ళీ వచ్చేటప్పుడు అయితే ప్రీమిక్స్లు అయితే నేను తీసుకొచ్చుకుంటాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇక్కడ నాకు ఎక్కడ షాప్స్ ఉంటాయో ఏమీ తెలియదు కదా. ఫైవ్ కేజీస్ వచ్చేసి వెనిలా ప్రీమిక్స్, టూ కేజీస్ వచ్చేసి చాక్లెట్ ప్రీమిక్స్ అయితే తీసుకొచ్చుకొని కేక్స్ అయితే ప్రాక్టీస్ చేయాలి. నాకు ఇప్పుడే ఇంటికి పోవాలనిపిస్తుంది. ఎందుకు అంటే రేపటి నుంచి ఏప్రిల్ సిక్స్త్ వరకు అయితే విషుకు కన్నయ్యకి ఇద్దరికి స్కూల్ ఉండదు. ఇప్పుడైతే రేపు ట్వెల్వ్ కదా, ఎగ్జామ్స్ అయితే విషుకి అయిపోతాయి. కన్నయ్యకి ఆల్రెడీ ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయినాయి. ఇంకా పిల్లలకి స్కూల్ ఉండదు కదా. నాకైతే ఇంటికి పోవాలనిపిస్తుంది. పోయినసారి మార్చ్లో ఇంటికి వెళ్ళి వన్ మంత్ అయితే మంచిగా వ్లాగ్స్ అయితే చేసుకున్నాను అమ్మ దగ్గర, అత్తమ్మ దగ్గర. ఇప్పుడు కూడా అలాగే పోవాలనిపిస్తుంది అనమాట. ఇంకా మా సార్కి ఏమో ఇప్పుడు పేపర్ కరెక్షన్ ఉంటుంది, తను రావడానికి అయితే వీలు ఉండదు. మధ్యలో ఒకసారి ఏంటి అంటే పేపర్ షోయింగ్ ఉంటుంది, పిల్లలు రాసిన రిజల్ట్ ఇస్తారనమాట. ఆ తర్వాత ఒకసారి కనేకు విషుకి బుక్స్ తీసుకోవాలి. ఈ నాలుగు పనులు అయితే ఉన్నాయన్నమాట. నాకేమో ఇంటికి పోవాలనిపిస్తుంది, మా సారేమో వద్దు అంటున్నారు. మార్చ్ థర్టీ నుంచి ఏప్రిల్ సిక్స్త్ వరకు ఇంట్లోనే ఉంటారు పిల్లలు, మా సారు. ఇంకా పొద్దున్న లేస్తే మొత్తం ఎట్లుంటుంది అంటే డల్గా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వాళ్ళు స్కూల్కి పోతేనేమో ఏదో ఒకటి పని ఉండి ఇంకా నేను కొంచెం పని చేసుకుంటూ హడావిడిగా ఉంటాను. వాళ్ళు కూడా అంత బోర్గా అయితే ఫీల్ అవ్వరు. ఇంట్లో ఉంటే ఏంటి అంటే ఎప్పుడు ఇంకా విషు కనే ఇద్దరు మమ్మీ ఏం చేద్దాం, మమ్మీ ఏం చేద్దాం, పప్పా ఏం చేద్దాం అని చెప్పేసి ఇదే అడుగుతారనమాట. ఇంకా మా ఇంటి ముంగడ ఆంటీ వాళ్ళు కూడా ఖాళీ చేసేసి వెళ్తున్నారు. ఇంకా వాళ్ళు లేకపోతే పిల్లలు ఇంకా బోర్గా ఫీల్ అవుతారు. ఇప్పుడు పొద్దున్న దాకా ఇంట్లో ఉన్నా కూడా పొద్దున పూట లేకపోతే సాయంత్రం టైం ఒక గంట సేపు వాళ్ళ ఇంటికి పోయి ఆడుకొని వస్తారనమాట. ఇక ముందు నుంచి అది కూడా ఉండదేమో. ఇక పిల్లలకి స్కూల్ లేకపోతేనేమో వాళ్ళకంటే ఎక్కువ నాకే బోర్గా అనిపిస్తుంది అనమాట. పొద్దుగాల లేవడం, మళ్ళీ వంట చేయడం, మధ్యాహ్నం తినడం, పడుకోవడం, లేవడం ఇదే ఉంటుంది. ఇంకా దీనిపైనుంచి మళ్ళీ పిల్లలకి పొద్దున గంట సేపు, పొద్దుకంగా గంట సేపు చదివించుడు, వంట పని, గిన్నెలు తోముడు, ఇది తప్ప ఇంకేం ఉండదు అనమాట. ఇంకా దీనివల్ల నా వీడియోస్ అన్నీ ఆగిపోతాయేమో అని చెప్పేసి ఇదొక భయం వేస్తుంది. ఇప్పుడు ఇంటికి పోయిననుకో మంచిగా మాకు రెండు షాపులు ఉన్నాయి కదా, ఒకటేమో టీ టైము, ఇంకోటేమో టిఫిన్ సెంటరు. మంచిగా మా అక్కలతోనైతే వ్లాగ్స్ చేయొచ్చు, మళ్ళీ మా అత్తమ్మ చేసే కుకింగ్ చూపించవచ్చు, మళ్ళీ మా ఇంటికి పోయినాక అమ్మతో కూడా వ్లాగ్స్ చేయొచ్చు. అట్లయితే కొంచెం ఛానల్కి కూడా మంచి గ్రో ఉంటుంది, అంటే ఎక్కువ మంది చూస్తారు. ఇక్కడ ఉండడం వల్ల ఇంకా ఇదే ఉంటుంది అనమాట, ఒకటే రొటీన్, మార్నింగ్ లేవడం, వండడం, తినడం, పిల్లలకు పెట్టడం, చదివిపియడం. ఇప్పుడు ఎట్లున్నాయో ఇంతకన్నా డల్గా అనిపిస్తుంది అనమాట పిల్లలకి స్కూల్ లేకపోతే. అందుకే నాకు చాలా భయం వేస్తుంది. కాకపోతే మా సార్ ఏమో వద్దులే ఇంకా ఏం పోతాం ప్రతిసారి అని చెప్పేసి మా సార్ అంటున్నారు. ఇక సర్లే ఇంకా ఏం చేస్తాం, ఎట్లనో నిరాశతోనో అటో ఇటో అయితే ఈడనే ఈ స్కూల్ రీఓపెన్ వరకు అయితే కాలం గడిపేద్దాం అని చెప్పేసి అనిపిస్తుంది. మళ్ళీ నేను విషు కలిసి బట్టలు అయితే మడత పెట్టేశాము. నేను బట్టలు మడత పెట్టేటప్పుడు స్వీట్ పొటాటో తింటున్నాను. నాకు అది చాలా ఇష్టం అనమాట. కాకపోతే మా విషయం ఒక్కటి తిని వదిలేస్తుంది, మా కన్నయ్యనేమో అసలే టేస్ట్ చేయడు. నాకేమో పిచ్చి ఇష్టం చిన్నప్పటి నుంచి ఈ మోరంగడ్డ మోరంగడ్డ అని చెప్పేసి మా నాన్న ఎప్పుడు చౌటుపల్లికి వెళ్ళినా కూడా నేను ఆ మోరంగడ్డ వచ్చే సీజన్లో ఖచ్చితంగా మా నాన్న కేజీలు కేజీలు తెచ్చేవారు. రోజు సాయంత్రం అయితే ఉడకబెట్టుకొని నేను మా అక్క ఉడకబెట్టిన దాంట్లో పాలు పంచుకొని తినేదన్నమాట. పొద్దుగల ధనియాలు, పెసర్లు, వెల్లిపాయలు, ఇంకా జొన్నలు, సజ్జలు, రాగులు ఇవన్నీ ఎండబెట్టేసాను కదా. జొన్నలు, రాగులు, సజ్జలనేమో ఒక కవర్లో కట్టి పెట్టేశాను అనమాట పిండి పట్టియడానికి. ఇంకా ఇప్పుడు నేను పెసరట్టు కోసం పిండి రెడీ చేసుకుంటున్నాను కదా. ఒక కడాయిలో వాటిని అయితే మంచిగా ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు పెసర్లు బియ్యంని ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టాను. ధనియాల పొడికి కూడా ధనియాల్ని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇప్పుడు పెసరట్టులోకి మనం కొంచెం పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర అనేది ఫ్రై చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు అలాగే అన్నీ కలిపి పౌడర్లా చేస్తాను. ఇంకా నైట్ కావడంతో విషుని కన్నయ్యని ఇద్దరిని ఒక గంట సేపు అయితే చదివిస్తున్నాను. ఇలా ఈ రొటీన్ అయితే డైలీ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మరి మీ రొటీన్ ఎలాగ ఉంటుందో కూడా కామెంట్ చేసి చెప్పండి. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి గుడ్ నైట్.